Ankura hospitals Asritha child development centre సంయుక్త ఆధ్వర్యంలో అంకుర హాస్పిటల్ తిరుపతిలో కొత్త చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ను ఘనంగా ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Tirupati M L A R N Srinivasulu, Tirupati mayor doctor Sirisha Yadav, Tirupati D M and H O doctor Balakrishna Naik మరియు ఐఏపీ అధ్యక్షుడు డాక్టర్ ఏ రామకృష్ణారెడ్డి హాజరయ్యారు. ప్రారంభోత్సవం అనంతరం ఏఏవైయు ఫౌండేషన్ మరియు ఆశ్రిత సిడిసి సంయుక్తంగా నిర్వహించిన ఉచిత చైల్డ్ డెవలప్మెంట్ స్క్రీనింగ్ క్యాంపులో పిల్లలకు నిపుణుల సలహాలు, డెవలప్మెంట్, స్పీచ్, ఆక్యుపేషనల్ మరియు బిహేవియర్ సమస్యలపై ఉచిత పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇన్ హౌస్ కన్సల్టెంట్ల బృందంలో డాక్టర్ రవిచందర్, డాక్టర్ కె కవిత మరియు doctor S Bharathi, doctor A Vamsikrishna, doctor Parthasarathi మరియు డాక్టర్ రమణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా పిల్లల అభివృద్ధి, ఆరోగ్యం మరియు ప్రారంభ దశ జోక్యం ప్రోత్సహించడంలో అంకుర హాస్పిటల్స్ కట్టుబాటు మరోసారి స్పష్టమైంది. ప్రతి చిన్నారికి సమయానుకూలమైన సహాయం అందేలా చేయడం దీని ప్రధాన లక్ష్యం.
ఇప్పుడు ఎర్లీ డెలివరీ మంత్స్ కాకుండా డెలివరీ అయ్యి వన్ వన్ మంత్ మన ఆఫీస్లో పనిచేస్తున్నట్టు వాళ్ళు ఉంటే మన రొయ్యలో చిత్తూరు నుంచి తెచ్చిపెట్టండి, అవుతాం వన్ మంత్.
అలా పుట్టిన వాళ్ళకి సరిగా అభివృద్ధి కాదు.
వాళ్ళ డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా ఈరోజు చిన్నపిల్లలకు ప్రసవించిన వెంటనే వాళ్ళకు రకరకాల ఇబ్బందులు వస్తున్నాయి. ఆ ఇబ్బందుల్ని సాల్వ్ చేయడానికి కోసం వాళ్ళకి కావాల్సిన ప్లే ఎక్విప్మెంట్స్ని ఏర్పాటు చేసి, వాళ్ళకి ఫిజియోథెరపీ చేసి, హియరింగ్ ప్రాబ్లం ఉంటే హియరింగ్ చేసి, ఇంకా చాలా ప్రాబ్లమ్స్ కూడా ఆ, ఉన్నాయి. అవన్నిటిని కూడా ఇక్కడ బాగు చేసే ఫాదరు, మదరు, హాస్పిటల్ నర్సింగ్ వాళ్ళందరూ కూడా నుండి కేర్ తీసుకునే విధంగా చేస్తున్నారు. చాలా సంతోషం అనేసి కూడా తెలియజేస్తుంది.
ఇక్కడికి విచ్చేసిన పత్రికా సోదరులందరికీ నా నమస్కారాలు. ఆ, నా పేరు డాక్టర్ రవిచంద్ర. నేను ఇక్కడ తిరుపతిలో పీడియాట్రిక్ న్యూరాలజీ డాక్టర్. సో ఈ C D C centre, child developmental centre ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది అంకుర హాస్పిటల్లో. చాలామంది పిల్లలు పుట్టిన ఆ, తర్వాత కొందరు అనేక కారణాలు ఉండొచ్చు. అవి జెనెటిక్ కారణాలు కానీ, పుట్టిన టైంలో వాళ్ళు నెలలు తక్కువ పుట్టడం, బరువు తక్కువ పుట్టడం కానీ, పుట్టినప్పుడు ఏడవకపోయినా వాళ్ళందరికీ చాలా వరకు బ్రెయిన్ అనేది కొద్దిగా డ్యామేజ్ జరగడం జరుగుతుంది ఆ టైంలో. కొందరికి జెనెటిక్ ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఇలాంటి సమస్యలు ఏర్పడతాయి. అలాంటి సమస్యలు ఉన్న పిల్లలకి ఫిట్స్తో పాటు అనేక ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి మాటలు రాకపోవడము, హీరింగ్ సరిగా లేకపోవడము, నడవడంలో ఇబ్బందులు ఉండడము, ఇట్లా మానసికంగా కానీ చాలా హీరింగ్ ఎయిడ్స్ ఇట్లాంటివి ఏమైనా ప్రొక్యూర్ చేసి ఇలా వీళ్ళందరినీ డెవలప్మెంట్ అభివృద్ధి చెందడం కోసం ఈ సిడిసి డెవలప్మెంట్ సెంటర్ అనేది ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. నాతో పాటు ఇక్కడ other doctors like Ashritha madam గారు, so sorry Kavitha madam, Ashritha child developmental centre. So ఈ మేడం సైకాట్రిస్ట్. సో మెయిన్లీ పిల్లలకు ఈ మానసికమైన జబ్బులకు వీటికి ట్రీట్ చేయడమే కాకుండా వాళ్ళకి థెరపీస్కి అసెస్మెంట్స్ ఇవన్నీ జరగ చేయడం జరుగుతుంది ఇక్కడ. అలానే సైకాలజిస్టులు ఉన్నారు మనకు, థెరపిస్టులు స్వ ఉన్నారు, స్కూల్ ఎడ్యుకేటర్స్ ఉన్నారు. అలానే మనకు ఇక్కడ ఇది మెయిన్ ఈ సెంటర్ ప్రత్యేకత ఏంటంటే అందరూ ఒకే చోట ఒక రూఫ్ కింద విడివిడిగా కాకుండా ఒక థెరపిస్ట్ ఇంకొక చోట, సైకాలజిస్ట్ ఇంకొక చోట అలా కాకుండా అందరూ ఒక చోట ఉండేలాగా, ఒక పీడియాట్రిక్ న్యూరాలజిస్టు, సైకాలజిస్టు, థెరపిస్టులు అందరూ ఒక్క చోట ఉండేలాగా ఈ సెంటర్స్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది అందరికీ తెలియడం కోసమే ఈరోజు ఫ్రీ క్యాంప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది అందరూ ప్రజలు, తిరుపతి చుట్టుపక్కల వాళ్ళు ఇదందరూ ఈ సర్వీసెస్ను ఉపయోగించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. ఇప్పుడు మేడం కవిత మేడం గారు మిగతా థెరపీస్ గురించి వాటి గురించి మీకు చెప్తారు.